యా బనీ ఆదమ ఖుజూ జీనతకుం ఇంద కుల్లి మస్జిదిన్ వకులు వష్రబు వలా తుస్రిఫు ఇన్నహు లా యుహిబ్బుల్ ముస్రిఫీన్. ఆదం సంతానమా, ఉన్నతమైనటువంటి వస్త్రాలను తొడుక్కొని మసీదుకు రండి, అలాగే తినండి, తాగండి, అతిగా ప్రవర్తించకండి, మితిమీరకండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మితిమీరే వారిని, హద్దులు దాటే వారిని అస్సలు ఇష్టపడడు అని చెప్పడం జరుగుతుంది. అయితే ఆదం అలైహిస్సలాం గారు స్వర్గంలో ఉన్నప్పుడు ఆయన మీద వస్త్రాలు లేవు అన్న విషయము, వస్త్రాలు నేను తొడుక్కోవాలి అన్న విషయము ఆయన స్వర్గం యొక్క ఫలం తిన్నాక తెలిసింది. ఆ తర్వాత నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించాడు, ఇక నుండి మీరు అల్లాహ్ యొక్క ఆరాధన చేయదలుచుకున్న ప్రతిసారి కూడా, లేదా మసీదుకు వచ్చే ప్రతిసారి కూడా మీరు చక్కటి వస్త్రాలు వేసుకోండి, ఉన్నతమైనటువంటి వస్త్రాలు వేసుకోండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించాడు. ఫరజ్ నమాజులో వస్త్రాలు ఎంతవరకు అసలు అంటే నాభి నుండి మోకాళ్ల కింద వరకు, నాభి నుండి మోకాళ్ల కింద వరకు మగవాళ్ళు తప్పనిసరిగా వస్త్రం తొడుక్కోవాల్సిందే. అది కేవలం లుంగీనా ఇంకోట ఇంకేదైనా కావచ్చు, నాభి నుండి మోకాళ్ల కింద వరకు ఉండాల్సిందే. మరియు నమాజు చదువుకునేటప్పుడు భుజాలు కనిపించకూడదు. ఈ రెండు మాత్రమే నమాజుకి వస్త్రాలలో ఉన్నటువంటి షరతులు. భుజాలు కనిపించకూడదు, నాభి నుండి మోకాళ్ళ కింద దాకా వస్త్రాలు కప్పుకోవాలి. ఈ రెండు జరిగితే గనక నమాజ్ అయిపోతుంది, దానికి ఏర్పాట్లు పూర్తయిపోయినట్లే. మరి మనం ఒక సమాజాన్ని బట్టి, ఒక ప్రాంతాన్ని బట్టి, ఒక కాలాన్ని బట్టి ఏ వస్త్రాలు వేసుకోవాలి, ఏ వస్త్రాలు వేసుకోకూడదు అనేవి మనం నిర్ధారించుకుంటాము. బాగా ఎండలున్న ప్రాంతము, అక్కడ బనీను లుంగి ఈ రెండు కాకుండా ఇంకేం వేసుకున్నా కూడా నమాజులో నిమిషం కూడా సక్రమంగా నిలబడలేము. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ ప్రాంతాల్లో బనీను మీదే నమాజు చదవాలి, లుంగి మీదే నమాజు చదవాలి. నేను ఏ మాత్రం మార్చినా కూడా నమాజు పూర్తిగా చేయలేను, చెమట మొత్తం ఒక్కసారిగా బయటకు వచ్చేస్తుంది, ఆ ఎండకి తట్టుకోలేను. మరి చల్లటి ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో మొహము, కాళ్ళు, చేతులు కాకుండా ఇంకేదన్నా బయట కనిపించింది అంటే ఆ చలికి తట్టుకోలేను, నమాజు కూడా సక్రమంగా చేయలేను. నా ప్రాంతాన్ని బట్టి, నేనున్న సమయాన్ని బట్టి ఆ వస్త్రాలు మారుతూ ఉంటాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ వస్త్రాలు తొడుక్కోండి అని ఏనాడు చెప్పలేదు, కానీ ఏవి తొడుక్కోకూడదైతే చెప్పేశారు. పట్టు వస్త్రాలు మగవాళ్ళు వేసుకోకూడదు, ఒక్కసారిగా చూడంగానే రంగు తేల్చే వస్త్రాలు కూడా మగవాళ్ళు వేసుకోకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాషాయం వస్త్రాల నుంచి దూరంగా ఉండండి, అవి ఒక సమాజానికి చిహ్నము అని ప్రవక్త గారు అన్నారు. కాబట్టి కాషాయం యొక్క వస్త్రాల నుంచి దూరంగా ఉంటాము. మిగతా ఏ వస్త్రాలైనా వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. అయితే మసీద్ అన్నప్పుడు ఏ మసీదుకి వెళ్ళినా కూడా అల్లాహ్ యొక్క మసీదు కాబట్టి గౌరవార్థం మంచి బట్టలు వేసుకొని వెళ్ళాలి. మన కాలాన్ని బట్టి వస్త్రాలు వేసుకుంటాము, సరే పర్వాలేదు, కానీ మంచి బట్టలు అనేవి వేసుకోవాలి.
కూలీ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి పాపం వాళ్ళు మసీదుకు వచ్చేటప్పుడు వాళ్ళు మసీదుకు వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ బట్టలు మార్చుకురావాలంటే కుదరదు. కనీసం ఉన్న బట్టలైనా కూడా సక్రమంగా ఉండాలి. అలాగే చొక్కా మీద ఉంటే చొక్కా మీద, బనీన్ మీద ఉంటే బనీన్ మీద, హాఫ్ బనీన్కి ఫుల్ బనీన్కి తేడా ఉంది. ఫుల్ బనీనే వేసుకోవాలి. షరత్ ఏంది? భుజాలు కనిపించకూడదు, భుజాలు అనేవి కనిపించకూడదు, ఇదే షరతు. కాబట్టి ఫుల్ బనీన్ మీద నమాజు చేయాలి. లేదు వాళ్ళకి అవకాశం ఉంది అంటే చొక్కా వేసుకుంటే ఎంతో ఉత్తమమైనటువంటి పని. ఒక కూలీ పనివాడు చొక్కా వేసుకుని నమాజు చదువుకున్నాడు అంటే ఎంతో గొప్ప విషయము. అలాగే చక్కగా వ్యాపారం చేసుకునే వాళ్ళు వీళ్ళ కూలీ పని వాళ్ళకంటే వీళ్ళ దగ్గర ఎక్కువ వసతులు ఉంటాయి కాబట్టి వీళ్ళు ఇంకాస్త చక్కగా కనిపించాలి. సహాబాలు బయట దేశాల నుంచి టోపీలు తెప్పించుకునేవాళ్ళు. మక్కాలో అమామాలు ఉండేవి, నెత్తి మీద అమామా అనేది కట్టుకునేవాళ్ళు. అది కట్టుకోకపోతే అరబ్బు యొక్క దుమ్ము ధూళి చెవుల్లోకి ముక్కులోకి వెళ్ళిపోతుంది. వాళ్ళకి అమామా తప్పనిసరి. మరి యూదులు కూడా అమామా కట్టుకునేవాళ్ళు, సహాబాలు కూడా అమామా కట్టుకుంటున్నారు. ఏం చేశారు? మేము వీళ్లకు వ్యతిరేకంగా ఉండాలి కాబట్టి బయట దేశాల నుంచి అక్కడి నుంచి దొరికే టోపీలు తెప్పించుకునేవాళ్ళు. ఆ టోపీలు తొడుక్కొని వాటి మీద నమాజు స్థాపించేవాళ్ళు, వాటి మీద నమాజు చేసుకునేవాళ్ళు. యూదులకు వ్యతిరేకంగా కూడా ఉండేవారు. సహాబాలు ఇస్లాం అన్న గౌరవాన్ని కూడా చూపిస్తూ ఉండేవారు. మనకు అవకాశం దొరికితే మన దేశంలో దొరికే అత్యంత ఖరీదైన టోపీ కొనుక్కోవాలి. టోపీనే లేదు ఇప్పుడు, నమాజు వదిలేయాలా? లేదు లేదు, నమాజు చేయాల్సిందే. టోపీ ఉన్నా లేకపోయినా నమాజ్ అయిపోతుంది. కానీ టోపీకి ఒక గౌరవం ఉంది కాబట్టి ఆ గౌరవం వేరు. కుదిరితే బయట దేశాల నుంచి పెద్ద గట్టి టోపీలు, డబ్బున్న ఖరీదైన టోపీలు తెప్పించుకుంటాము. టోపీ ఎందుకు తెప్పించుకున్నాము? కేవలం నమాజు కోసమే. బట్టలు వేసుకున్నాము, ఖరీదైన బట్టలు అంటే ఒకళ్ళు చూపించుకోసం కోసం అనుకోవచ్చు, కానీ టోపీ మాత్రం చూపించటం కోసమే. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వయంగా అన్నాడు, ఖుజూ జీనతకుమ్ ఇంద కుల్లి మస్జిద్. ఏ మసీదుకి వెళ్ళినా కూడా ఎక్కడైనా కూడా మంచి వస్త్రాలు తొడుక్కోండి, మంచి ఉత్తమమైనటువంటి పద్ధతిలో రమ్మన్నాడు. కాబట్టి ఉత్తమంగా అంటే ఉత్తమంగా చూపించటం కోసము అల్లాహ్ను చూపించాలి, అల్లాహ్ యొక్క దాసులకు కూడా కనిపించాలి. కాబట్టి మంచి గిరాకీ ఉన్న టోపీలు మనం ఉపయోగించుకోవాలి. అయితే టోపీ లేదని నమాజు వదిలేయటం ఇది ఘోరమైనటువంటి పాపము. ఎన్నో చోట్ల పాపం టోపీ లేదని మసీదుకు రావటం లేదు, జుబ్బా లేదని మసీదుకు రావటం లేదు, తస్బీ చేతిలో లేదని మసీదుకు రావటం లేదు. మసీదు నుంచి దూరం అవ్వటానికి వంద కారణాలు కనిపిస్తున్నాయి. వీటిలో ఏదన్నా ప్రవక్త గారి యొక్క సిద్ధాంతమా? కాదు. సహాబాల దగ్గర కూడా వస్త్రాలు ఉండేవి కాదు. కొంతమంది సహాబాలైతే గనుక కేవలం ఒక లుంగీ మీదే ఉండేవాళ్ళు. మరి నమాజుకు షరత్ ఏంటి? భుజాలు కూడా కనిపించకుండా ఉండాలి. మరి వాళ్ళ దగ్గర లుంగీ తప్పించి ఇంకేది అంటే ఇంకేదీ లేదు. అరబు ప్రాంతము, అరబు ప్రాంతంలో అసలే నమాజు చదవాలి అంటే గనుక ప్రవక్త గారు భుజాలు కనిపించకూడదని షరతు కూడా పెట్టారు. అయినప్పటికీ కూడా కొంతమంది సహాబాల దగ్గర పాపం ఒక్క లుంగి తప్ప ఇంకేమీ లేదు. ఆ లుంగిలోనే నమాజు చదువుకునేవాళ్ళు. ఎప్పటిదాకా వాళ్ళకి భుజాలు కప్పుకునేంత వస్త్రం దొరికిందా? ఇంక నుండి వాళ్ళ భుజాలు కూడా కప్పుకోవాలి. ఇంకాస్త ముందుకెళ్ళి ఇంకేదన్నా చేస్తాం మేము, నేల మీద వేలాడేలాగా వస్త్రాలు తొడుక్కుంటామంటే, ఆహా ఇప్పుడైతే అలా కుదరదు, అలా వేయటానికి లేదు. అలా చే ఉన్న వాటిని మంచి వస్త్రాలు తెప్పించుకోండి, కొనుక్కోండి, తొడుక్కోండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక సహాబీ మసీదుకు వస్తారు. అలా వచ్చినప్పుడు ఆయన మీద సాధారణ వస్త్రాలు కనిపించాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన్ని పిలిపించి, ఏంది మీరు ఎందుకు సాధారణ వస్త్రాలు వేసుకున్నారు, ఇంటికెళ్ళి మంచి వస్త్రాలు వేసుకురమ్మన్నారు. ఆ సహాబీ యొక్క ఉద్దేశం ఏమిటి? పాపం మిగతా సహాబాల దగ్గర ఎవరి దగ్గర ఖరీదైన వస్త్రాలు లేవు, వాళ్లతో పాటు నేను కూడా సాధారణంగా కనిపించాలి అని అని ఆయన భావించారు. ప్రవక్త గారు దానికి అంగీకరించలేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయనకి ఇచ్చాడు కాబట్టి యుహిబ్బుల్లాహు అన్ యరా అసర నిఅమతిహి అలా అబ్దిహి, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన దాసునికి ఏదైతే అనుగ్రహాలు ఇస్తాడో వాటిని చూడాలనుకుంటాడు. మనకు మనకు ధనం ఇచ్చాడు, మంచి వస్త్రాలు ఇచ్చాడప్పుడు వాటిని ఉపయోగించుకోవాలి, చక్కటి వస్త్రాలు వేసుకోవాలి. అది కూడా మసీదుకు వస్తున్నాము, మంచి వస్త్రాలు వేసుకోవాలి, ఖరీదైన టోపీ పెట్టుకోవాలి. మరి పెట్టుకోలేదు, వేసుకోలేదంటే తప్పు లేదు, నమాజ్ అయిపోతుంది, నమాజులో ఏ పుణ్యము తగ్గనే తగ్గదు, నమాజు ప్రశాంతంగా అయిపోతుంది. కాకపోతే ప్రవక్త గారు మంచి వస్త్రాలు తొడుక్కోండి అన్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన ఇచ్చిన అనుగ్రహాలను చూడాలనుకుంటాడు కాబట్టి హుందాగా ఉండాలి. అల్ మనకేం లేదు, మాకేం లేదు, మేము ఎప్పుడు ఏడుపు మొహాలతోనే ఉంటాము, ఇలా కనిపించకూడదు. అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ మాకు ఎంతో కొంత ఇచ్చాడు, ఇంకాస్త ఇవ్వు అల్లాని దువా చేసుకుంటూ ఉండాలి. ఉన్నదానితో సర్దుకోవటము ఇది లక్షణమైతే కానే కాదు. ఇంకా కావాలల్లా, ఇంకా కావాలల్లా అని అల్లా ముందు మొరపెట్టుకుంటూనే ఉండాలి. కొన్నిసార్లు అల్లా మాకు చాలా అయినా ఇచ్చాడు, ఇంకా దువా కూడా ఏం అవసరం అనిపిస్తుంది. ఇది పాపము. లేదు నాకు ఇంకా కావాల్సిందే అల్లా అని అల్లా ముందు మొరపెట్టుకోవాలి. జనాల ముందు అయితే కనుక మాకేం లేదన్న మొహం పెట్టకూడదు. అల్లా ముందు ఇంకా కావాల్సిందే అల్లా అని ఏడుపు మొహం పెట్టాలి అని అన్నారు. సహాబాలతో ప్రవక్త గారు అన్నారు, దువా చేసేటప్పుడు ఏడుస్తూ దువా చేయండి అని అన్నారు. కొంతమంది సహాబాలకి ప్రవక్త గారు మాకు ఏడుపే రావటం లేదు, మేము ఏం చేయము అంటే నటించండి అని అన్నారు. ఏడుస్తున్నట్లుగా అల్లా ముందు మొహం పెట్టి మరీ దువా చేయాల్సిందే. ఇది అల్లా కావాలనుకున్నాడు, మనం అల్లా ముందు నుంచున్నాం కాబట్టి అల్లా ముందు ఏడుపు మొహంతో దువా చేయండి. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధన. కాబట్టి అల్లా ముందు ఆయన ప్రవక్త యొక్క విధేయత మనం ఎలా చూపుతున్నాము? మంచి వస్త్రాలు వేసుకొని. లేకపోతే మనం చేసేది ఏమీ లేదు. టోపీ పెట్టుకున్నామంటే బయట దేశాల నుంచి అయినా తెప్పించుకుంటాము. అల్లా ఇచ్చినటువంటి గౌరవాన్ని మనం గౌరవంగా చూసుకోవాలి. మసీద్ అంటే ఒక గౌరవము, అన్నిటికంటే ఉత్తమమైనటువంటి వస్త్రాలు. అలాగే రంజాను బక్రీదు అంటే ఇంకా ఖరీదైనటువంటి వస్త్రాలు. ఇందులో అతి మీరకూడదు.
వకులు వష్రబు వలా తుస్రిఫు, తినండి తాగండి మితిమీరకండి అని అన్నాడు. వస్త్రాలు కూడా వేసుకున్నాము, ఇతరులను దెబ్బపరిచే విధంగా నా దగ్గరే అన్నిటికంటే బాగా ఉన్న వస్త్రాలు ఉన్నాయి, నేను మాత్రమే మీ అందరికంటే పెద్దోడిని అన్నట్టుగా ప్రవర్తించే వస్త్రాలు వేసుకోకూడదు. ఇన్నహు లా యుహిబ్బుల్ ముస్రిఫీన్, మితిమీరే వాళ్ళని అస్సలు ఇష్టపడరు అని ఖురాన్లో చెప్పడం జరుగుతుంది.